అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు మీరు ఆ స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతి వేగంగా నడపడంతో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మరియు వాహనాన్ని ఇంటి దగ్గర మీకోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కోసం నెమ్మదిగా నడపండి. ప్రజలతో మీరు ఒకరి సమస్యను స్పష్టంగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. కెరీర్ విషయంలో కొత్త స్థలాన్ని కొనుగోలు చేయాలనుకుంటారు. ఈ రోజు వెంటనే దీన్ని అమలు చేస్తారు. ఈ ఊహించిన దానికంటే ఎక్కువ రెట్లు మీకు అవకాశాలు అయితే వస్తాయి. సంబంధంలో హెచ్చు తగ్గులు అయితే తొలగించడానికి మీరు చూసినట్లయితే వర్తమానంలో శ్రద్ధ వహించాలి. హెల్త్ విషయంలో అప్రమత్తత ఉండవలసిన అవసరం లేదు. మీకు ఆ హెల్త్ విషయంలో చాలా మీకు కారణంగా మీకు ఆరోగ్యంలో అసౌకర్యం అయితే ఉండవచ్చు. కానీ మీరు మహాగణపతి ఆలయ దర్శనం చేయటం వల్ల మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ సమస్యలు కూడా చక్కగా పరిష్కారం అవుతాయి, విజయవంతులు అవుతారు. అందరూ ఆనందంగా ఉండాలనే ఆలోచన మీలో ఉంటుంది. ఆనందం అంటే చాలా పెరుగుతుంది మీలో. సమయం కూడా ఉంటుంది మీకోసం. మీకు విద్యార్థులకు వారి విజయానికి మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ రోజు మిమ్మల్ని మీ లక్ష్యం దగ్గరకు చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఒంటరితనం కూడా కాస్త ఉంటుంది. సానుకూల ప్రజల మార్గదర్శకత్వంతో ఆగిపోయిన పని సులభంగా పూర్తవుతుంది. మీ చర్యలను మరింత నివారించవద్దు. మీరు మీ సామర్థ్యం మరియు ప్రతిభ ద్వారా మీ వ్యాపారంలో సరైనటువంటి మంచి విషయాలను అయితే తెలుసుకోగలుగుతారు. వస్తువులను కొనడానికి కూడా మంచి ప్రణాళిక అనేది చేయబడుతుంది. ఏదైనా సమస్య ఉంటే సహనాన్ని కొనసాగించండి మరియు శాంతితో పరిష్కారాలను కనుగొనండి. అహం మరియు కోపము తెచ్చుకోవడం ద్వారా మీరు ఈరోజు ఏమీ లాభం ఉండదు. ఈరోజు మరియు అహం మరియు కోపాన్ని నియంత్రించుకోవాలి. మంచి పనులను కొనసాగించడం జరుగుతుంది. మీ యొక్క ఇమేజ్ అనేది మంచిగా సాగుతుంది. మీరు కోపాన్ని నియంత్రించుకోవడం వల్ల మంచి గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. మీరు ఈరోజు చూసినట్లయితే స్పష్టమైన మేనేజింగ్ అంతరాయము కలిగించవచ్చు. ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల నుండి సహాయం తీసుకోవడం ద్వారా మీ పని చేయవచ్చు. కెరీర్ సంబంధిత లక్ష్యాలు నెరవేర్చడంలో విజయం సాధిస్తారు. సభ యొక్క పర్యావరణం నిర్వహించబడుతుంది మరియు భార్యాభర్తల మధ్య పరస్పర సంబంధాలలో జ్ఞానోదయం అవుతుంది. ఆరోగ్యకరమైనటువంటి విషయాలు మీకు ఉంటాయి. కానీ ఆరోగ్యపరమైనటువంటి మీరు విషయాలలో చాలా జాగ్రత్త వహించాలి. మీకు ఈరోజు అనారోగ్య సమస్యల్లో మైగ్రేను లేదా మీకు ఒళ్ళు నొప్పులు లాంటి సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యోగా, వ్యాయామం, ప్రాణాయామం లాంటివి ప్రారంభించండి. హెల్త్ చెకప్ చేయించుకోండి. మంచి మందులను సేకరించండి. డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. సొంతంగా మందులు తీసుకోవడం మానుకోండి. ఈరోజు మీకు పెద్దల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. సంబంధం సాధారణంగానే ఉంటుంది. ఆగ్రహం అలాగే ఉన్నట్లయితే మీకు సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి మీరు ఆగ్రహాన్ని కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకు వారి విజయానికి రివార్డ్ అయితే వస్తుంది.
పాజిటివ్ ఆలోచనలు కలిగి ఉండాలి. నెగటివిటీ ఉన్నటువంటి వారి దగ్గర మీరు ఉండవద్దు. ఈ రోజు మీరు చూసినట్లయితే కొంత పని కూడా సంపూర్ణంగానే ఉంటుంది. కొన్ని పనులు ప్రతికూల విషయాలు మీ ధైర్యాన్ని ఆధిపత్యం చేస్తాయి. మీ స్వభావాన్ని సానుకూలంగా ఉంచండి. ఏదైనా పని చేయండి, ఎక్కువగా ఆలోచించవద్దు. ఇక ఈరోజు మీ సమయంలో అనేక కార్యక్రమాలు జరుగుతారు, బిజీగా ఉంటారు, వ్యాపారాన్నిపై శ్రద్ధ చూపలేకపోతారు. ఈరోజు మీ భార్య యొక్క ఆరోగ్యం సంబంధిత సమస్య వల్ల మీరు ఏ విషయంలో కూడా ఏ పనిలో కూడా చక్కగా మీరు ఈ రోజు కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా అన్ని పనులను వ్యవహరించాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య 17 మరి లక్కీ కలర్ అయితే వెండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.